Welcome back. జిల్లాలో యాదవులకు రాజకీయ ప్రాధాన్యత కల్పించిన పార్టీ వైసీపీ అని ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. గోపాలనగరం వేదికగా జరిగిన ఒంగోలు నియోజకవర్గ యాదవుల ఆత్మీయ సదస్సులో బాలినేని ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమానికి వైసీపీ నగర అధ్యక్షుడు కటారి శంకర్ అధ్యక్షత వహించారు. బీసీల పక్షపాతి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని బాలినేని అన్నారు. పేద బడుగు బలహీన వర్గాల కోసం జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగిందని తెలిపారు. తెలుగుదేశం పార్టీ బీసీలను అన్ని విధాలుగా మోసం చేసిందని మండిపడ్డారు. ఇష్టం వచ్చిన హామీలతో మరోమారు చంద్రబాబు నాయుడు ప్రజలను మోసం చేసేందుకు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో యాదవులకు 2 స్థానాలను వైసీపీ కల్పించిందన్నారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో దామచర్ల జనార్దన్ మరోమారు డ్రామాలకు తెరలేపుతున్నారని మండిపడ్డారు. రానున్న ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాలో ఇరువురు యాదవుల అభ్యర్థులను గెలిపించుకోవడంతో పాటు ఒంగోలు అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. దేశంలో ఎన్నడూ లేని విధంగా యాదవులకు 2 రాజ్యసభ స్థానాలు కల్పించిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు అన్నారు. రాష్ట్ర ప్రజలు అందరూ మరోమారు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని అన్నారు. కార్యక్రమంలో కనిగిరి శాసనసభ్యులు బుర్రా మధుసూదన్ యాదవ్, దద్దాల నారాయణ, పోతుల సునీత, లావు వెంగళరావు, ఏఎంసీ చైర్మన్ కొఠారి రామచంద్రరావు, బొమ్మినేని మురళి, కార్పొరేటర్లు యనమల నాగరాజు, జడా వెంకటేష్, ఎందేటి పద్మావతి, గుండు ధనలక్ష్మి, కండే స్వాతి, చల్లా తిరుమలరావు, నాగం వెంకట శేషయ్య, చల్లా శ్రీనివాసరావు, బొట్ల సుబ్బారావు, బొట్ల రామారావు, మువ్వ విశ్వనాథం, ఎందేటి రంగారావు, తాళపాలెం శ్రీను, కటారి సురేష్, కటారి ప్రసాద్, రావులపల్లి ధనలక్ష్మి, కోణంకి ఆదిలక్ష్మి, నక్కల లీలాకుమారి, గోనెల శివకుమార్, పటాపంజుల అశోక్, పటాపంజుల శ్రీనివాస్, కటారి లక్ష్మణ్, జమ్ము శ్రీకాంత్, ఆవుల సురేంద్ర, రావులపల్లి శ్రీకాంత్, కటారి సాయి సంజీవ్, సాదం విజయ, మణెమ్మ తదితరులు పాల్గొన్నారు. అనంతరం యాదవ సోదరులకు, అతిథులకు మేకపిల్లలను బహుకరించి ఘనంగా సన్మానించారు.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు మేము బీసీలకి అవి చేస్తాం ఇవి చేస్తాం అని చెప్పి ఏం చేసేవాళ్ళు? చాకలి వాళ్ళకి ఇస్త్రీ పెట్టి ఇచ్చేవాళ్ళు, మంగళవారికి కత్తెరలో ఇచ్చేవాళ్ళు. అట్లా చేశారు తప్ప కులాలకి న్యాయం చేసిన దాఖలాలు లేవు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలు కాదు ఎస్సీలు అందరికి కూడా పేద బడుగు వర్గాల కోసం ఎన్నో పథకాలు పెట్టి ఈరోజు ముందుకు పోతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు మీరు చూస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసే చేష్టాలు కూడా. ముఖ్యంగా మనం చూశారు ఎలక్షన్ టైంలో ముసలి వాళ్ళు, పెన్షన్దారులు వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి వాలంటీర్లు ఇవ్వకూడదట పెన్షన్లు, మరి వాళ్ళు మరి ఆఫీసులు పోయి తెచ్చుకోవాలట. దాని మీద కోర్టుకేసి వాలంటీర్లు ఇవ్వకూడదు పెన్షన్లు అని చెప్పి చెప్పారు. గతంలో ఆయన ఇవ్వలేదు. ఎప్పుడో 1వ తేదీ ఇయ్యాల్సిన పెన్షన్ 7వ తేదీ 8వ తేదీ ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 1వ తేదీ పొద్దున్నే తలుపు తట్టి ముసలి వాళ్ళకి ఇబ్బంది లేకుండా మరి పెన్షన్ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆ పెన్షన్లు ఆపేదానికోసం ఎంత పేదవాళ్ళని మరి ముసలి వాళ్ళని అవ్వాతాతల్ని ఎంత ఇబ్బంది పెట్టారో ఒక్కసారి ఆలోచించాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దానివల్ల ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు 33 మందిని పొట్టను పెట్టుకున్నాడని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ పెన్షన్ వల్ల ఎండలో పోయి పెన్షన్ తెచ్చుకోలేక ఈ రాష్ట్రంలో 30 మంది ముసలి వాళ్ళు చనిపోవడం జరిగింది. ఇది న్యాయమా అని అడుగుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తే ఇదే పరిస్థితి ఉంటుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కానీ ఇప్పుడేం మాట్లాడతాడు? ఇన్ని సంక్షేమ గతంలో ఏంది ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, రాష్ట్రం శ్రీలంక అయిపోద్దన్నాడు. మరి ఇప్పుడేం మాట్లాడుతున్నాడు? ఎలక్షన్ వచ్చేటప్పటికి నేను ఆ పథకాలు ఇస్తాను, ఈ పథకాలు ఇస్తానని చెప్పి ఇష్టం వచ్చినట్టు వాగ్దానాలు చేస్తున్నాడు. ఇచ్చేదైతే కదా, ఇచ్చేదైతే ఏమైనా పర్వాలా, జాగ్రత్తగా చూసి చెప్తాడు. ఇవన్నీ ఏదైనా చెప్పచ్చు, నేను అది చేస్తాను ఇది చేస్తామని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పిన పథకాలు ఖచ్చితంగా అమలు చేసి తీస్తారని కూడా ఈ సభకు తెలియజేసుకుంటా ఉన్నాం. మీ అందరూ తెలుసు, ఆయన చెప్పినట్టు మాటల్లో 90% ఆయన చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు నా కుటుంబం మీద మాట్లాడారు, నా కుటుంబాన్ని టచ్ చేశారు, అయినా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. ఓపిక పడుతున్నా, ఒకటే చెప్తా ఉన్నా, నేను ఓపిక పట్టినా మా కార్యకర్తలు ఓపిక పట్టరని కూడా ఈ సభలో తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు మీ అందరు కూడా నాకెప్పుడు కూడా ఒంగోలులో యాదవ సోదరులు ఎప్పుడు కూడా అండగా ఉంటారు. నా ఇంట్లో ఎప్పుడు చూసినా, ఎప్పుడు ఏ టైంలో వచ్చినా 10-15 మంది యాదవులు ఉంటారు కూర్చొని నా చుట్టూ. ఎప్పుడు కూడా
వాసన నాయకత్వం, వాసన నాయకత్వం.
నేను నా కుటుంబంలాగా చూసుకున్నాను తప్ప ఎవరిని కూడా ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టిన దాఖలాలు లేవు.
బీసీలకి దాంట్లో ఎక్కువ లాభం పొందేది కూడా యాదవులే ఉంటారు. 1/3 వంతు రిజర్వేషన్ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కావాలని చెప్పి రాజ్యసభలో నేను ఎంపీగా ఉన్నాను. మేము బిల్లు ప్రవేశపెట్టాం. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అండదండలతో ఆ బిల్లు ప్రవేశపెట్టి తొందరలోనే ఆ బిల్లు కూడా కార్యరూపం దాల్చద్ది. మనకి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే చట్టసభల్లో మనకి అత్యధిక ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అయ్యేటువంటి అవకాశాలు ఇక్కడ చాలా మందికి వస్తాయి. ఎందుకంటే 2029లో ఈ నియోజకవర్గాల విభజన జరగద్ది. ఇప్పుడు 175 నియోజకవర్గాలే ఉన్నాయి, 250 నియోజకవర్గాలు కాబోతున్నాయి. వాటిల్లో మనకి రిజర్వేషన్ కూడా రాబోతూ ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి స్థానిక సంస్థల్లోనే ఉన్నాయి. ఈరోజు స్థానిక సంస్థలు ఎక్కడ పట్టిన నెల్లూరు జిల్లా కానీ ఏ జిల్లాలో కానీ బీసీలు, అందులో యాదవులు ఎక్కువ సంఖ్యలో ఎంపీపీలు కానీ ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ మనకి అవకాశాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎమ్మెల్సీలుగా ఎన్నో అవకాశాలు ఉన్నాయని కూడా మీ అందరూ కూడా తెలియజేసుకున్నాం. ఆ సూక్ష్మం గ్రహించి మనకి ఎవరైతే పెద్దపీట వేస్తున్నారో, మనకి ఎవరైతే ఆప్యాయంగా దగ్గర తీసుకొని గౌరవిస్తున్నారో వాళ్ళని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉందనేదాన్ని మీరు అందరూ కూడా గ్రహిస్తారని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. నేను కూడా ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాను.
ఇంత పెద్దగా గుర్తించినటువంటి నాయకుడు ఎవరు లేరు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేది మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు నిజమైనటువంటి నాయకునిగా ఈరోజు 48 మందికి బీసీలకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడం అంటే అదొక చరిత్రగా మనందరం కూడా గుర్తించాలి.
దయచేసి 5 నిమిషాలు కూర్చోండి, మీ ప్లేస్లో మీరు కూర్చోండి.
మరి ఎంపీలు 11 మంది బీసీలకు ఇవ్వడం, 25 ఎంపీ స్థానాలు ఉంటే మన రాష్ట్రంలో బీసీలకు 11 మందికి ఇచ్చాడు. అంటే సామాజిక న్యాయం అంటే మరి చేతుల్లో చూపించినటువంటి ముఖ్యమంత్రి మన జగనన్న. మరి ఈనాటి అభినవ అంబేద్కర్గా, అభినవ పూలేగా జగనన్న ఈరోజు మాటలు చెప్పడం కాదు, ఆచరణలో చూపించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. సంక్షేమం అనుకోండి, అభివృద్ధి అనుకోండి, పదవుల్లో అనుకోండి, రాజ్యాధికార పదవుల్లో.
మరి ఎవరైతే ఇప్పుడు చూస్తున్నాం మనం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ముఖ్యమంత్రులను చూసాం. మన ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నాం. ఆయన ఏదైతే గతంలో మనకి హామీ ఇచ్చున్నారు, మనల్ని కార్పొరేషన్, యాదవ్ కార్పొరేషన్కి మనకి ఆయన ఏర్పరిచి, అదేవిధంగా సన్నిధి గోలో కూడా వాళ్ళకి గతంలో చంద్రబాబు నాయుడు గారు సన్నిధి గోలకు సంబంధించి వాళ్ళని వంశపారంపర్యం కుదరదంటే అప్పుడంతా మనం తిరుపతిలో ధర్నా చేయడం జరిగింది. యాదవ అఖిల భారతీయ యాదవ సభ, అదేవిధంగా భారత యాదవ సభ, అనేక మరి జేఏసీ, యాదవ్ జేఏసీ అక్కడ మనం ధర్నాలు చేసుకొని ఆ రోజు మనం జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ మాట ఇచ్చారు, నేను ప్రభుత్వం ఏర్పడంగానే వెంటనే వారిని నేను వంశపారంపర్యంగా ఏ విధంగా గతంలో ఉందో అదే విధంగా పర్మనెంట్ చేసేది చేస్తారని ఆ మాట మీద నిలబడి మనకి ఈరోజు సన్నిధి గొల్ల అనేది ఏదైతే గతంలో ఎలా ఉందో అలా అదే.
యాదవులకి పక్క పక్క నియోజకవర్గంలో 2 సీట్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడే వచ్చినటువంటి బర్రా మధుసూదన్ యాదవ్ గారు ఉన్నారు.
ఖచ్చితంగా రెండోసారి ఎమ్మెల్యే మళ్ళా అసెంబ్లీకి వస్తాడని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఆయన కొద్దిగా మధుసూదన్ యాదవ్ డబ్బునోడులే, సామాన్యుడు దద్దా నారాయణ, మరి ఆయన కనిగిరి నియోజకవర్గంలో పోటీ చేస్తా ఉన్నారు. ఒకటే చెప్తున్నా వింటారా, కనిగిరి నియోజకవర్గంలో ఏ కులం ఎక్కువ ఉంటుంది? అక్కడ రెడ్డిస్ ఎక్కువ ఉంటారు. రెడ్డిస్ ఎట్టా వైసీపీకి వేస్తారు. యాదవ్ కూడా మరి సామాన్యుని యాదవ్లు గెలిపించాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు కనిగిరి నియోజకవర్గంలో పెట్టారని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అంటే గెలిచే సీట్లో వీళ్ళిద్దరిని పెట్టడం జరిగింది. వీళ్ళిద్దరు ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ గెలిచి తీరుతుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ జిల్లాలో ఇద్దరు యాదవ్ ఎమ్మెల్యేలు గెలిచి తీరుతారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మీ అందరి ఆశీర్వాదంతో రేపు జరగబో ఎలక్షన్స్లో ఒంగోలులో నన్ను ఆరోసారి